అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. రాష్ట్రంలోని జరుగుతున్న శాసనసభ సమావేశాల్లోని ప్రజలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు వాటి మీద చర్చ జరిగిందండి. ప్రశ్నోత్తర సమయంలో అడిగిన క్వశ్చన్లకు గాను ఆయా శాఖ మంత్రులైనటువంటి వారు సమాధానం చెప్పడం జరిగింది. అసలు వాటి గురించి ఏం చెప్పారు, అసలు ఎప్పటి నుంచి మొదలవుతాయి, అసలు ఏమైనా దాని గురించి క్లారిటీ ఇచ్చారా, అసలు ఏం మాట్లాడుకున్నారనే దాని గురించి మన యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇంకా ఎవరైతే ఈ వీడియోస్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ షేర్ చేయడం వల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పది మందికి పాస్ అవుతుంది. ఇప్పుడు మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్తే సింపుల్గా చెప్తానండి, మరి ఎక్కువ బ్రీఫ్ బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. మనం ఎదురుగా చూస్తున్న అక్కడ ఏం డిస్కషన్ జరిగినా ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఎప్పటి నుంచి అమలు చేస్తారు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు దాని గురించి మనం మాట్లాడుకుందాం. First of all ration card తీసుకుందాం. రేషన్ కార్డు తీసుకున్నప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్పారంటే, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఇప్పుడున్న రేషన్ కార్డులు అన్నిటికి కూడా ఈకేవైసీ చేయాలన్నారు. అంటే ఏది వర్కింగ్లో ఉంది, ఏది డైడ్ అయ్యి ఉంది, I mean పూర్తిగా వాడకుండా వదిలేశారు, అలాంటివన్నింటిని ఏరివేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికీ ఈకేవైసీ చేయాలన్నారు. ఆ ఈకేవైసీ కోసం ఈ ఈ మంత్ లాస్ట్ ఈ మంత్ ఎండింగ్ ముప్పై ఒకటి వరకు లాస్ట్ డేట్ అన్నారు. అది కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు దాని గురించి ఆలోచిస్తామన్నారు. అంతేగాని ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తాం ఏంటనేది దాని గురించి డేట్ కానీ క్లారిటీ ఇవ్వలేదు. ఓకేనండి. ఈ ఈకేవైసీ అయిన తర్వాత అంటే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి అవేం కాదు, ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులకి ఈకేవైసీ అయిన తర్వాత అప్పుడు కొత్త రేషన్ కార్డులు అప్లై చేస్తా ఉన్నారు. కానీ ఎప్పటి నుంచి అప్లై చేస్తాం అనేది క్వశ్చన్, I mean ఆయన చెప్పిన దాంట్లోనే డేట్ మెన్షన్ చేయాలి. సో ఫస్ట్ ఈ ఈకేవైసీ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇంకోటి ఏం చెప్పారంటే, మనం ఎప్పటి నుంచో ప్రతి వీడియోలో మనం మాట్లాడుకుంటున్నాం స్కీమ్స్కి సంబంధించి Six step verification అన్నారు. సేమ్ అదే Six step verification కూడా ఇక్కడ కూడా ఫాలో చేసి ఇక్కడ కూడా అదే చూసుకొని కొత్త ఇవ్వడం కానీ తీయడం కానీ ఇలాంటివన్నీ అవే దాన్ని ఆ యొక్క పారామీటర్ మీదైనా ఆధారపడి చేస్తామని చెప్పారు. ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం Six step verification ఏదనుకుంటున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ, అర్బన్ ప్రాపర్టీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఫోర్ వీలర్ కానీ, ల్యాండ్ ప్రాపర్టీ కానీ, ట్యాక్స్ పేర్ కానీ, ఇంకోటి ఏమున్నాయి ట్యాక్స్ పేరును ఫోర్ వీలర్. సో ఈ విధంగా ఏవైతే ఉన్నాయో సిక్స్ స్టెప్ వీటికి సంబంధించి ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళ యొక్క కార్డులు కూడా తొలగిస్తారనమాట. ఆల్రెడీ మన యొక్క పారామీటర్స్ కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. కరెంటు త్రీ హండ్రెడ్ యూనిట్స్ కానీ అబోవ్ ఉండకూడదు, ఒకవేళ అబోవ్ ఉంటే మాత్రం ఆ యొక్క రేషన్ కార్డు కూడా తీసేస్తాము అని చెప్పారు. అలాగే ల్యాండ్ అర్బన్ వెట్ ల్యాండ్ అయితే త్రీ ఎకరస్, డ్రై ల్యాండ్ అంటే ten acres, government employee. So ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. Six step verification సంబంధించి ఎవరైనా ఉంటే వాటిని కూడా తీసేస్తామని చెప్పారు. సో ఈ విధంగా ఏంటంటే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడనేది మెన్షన్ చేయలేదు, కానీ ఈ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ మనకు వచ్చేసరికి పెన్షన్. పెన్షన్ల గురించి కూడా సమావేశ సమావేశాల్లో జరిగిన దాంట్లో చెప్పిన ఆన్సర్ ఏంటంటే ఒకటే చెప్పారండి. ప్రస్తుతానికైతే మేము రెండు వేల పంతొమ్మిది నుండి ఉన్న పెన్షన్లో యా దగ్గర దగ్గర యాభై మూడు లక్షల ఎనభై నాలుగు వేల వరకు పెన్షన్లు ఉన్నాయి. ఇప్పుడు అంటే ప్రస్తుతం ఉన్న దానికి ఇప్పుడు పంపిణీ చేస్తున్న పెన్షన్లు అరవై మూడు లక్షల యాభై మూడు వేల వరకు ఉన్నాయని చెప్పారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్ని పెన్షన్లు ఉన్నాయని చెప్పారు. అలాగే రీసెంట్గా కొన్ని లక్షల పెన్షన్లు తొలగించేస్తున్నారు అని సోషల్ మీడియాలో వస్తున్నాయని చెప్పారు. సో ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే ప్రస్తుతానికి ఎటువంటి పెన్షన్లు కూడా లక్షల పెన్షన్లు ఏం తొలగించలేదు, మేము పద్నాలుగు వేలు చిల్లర వరకే మేము తొలగించాము. అందులోని పదివేలు వరకు శాశ్వతంగా వేరే రాష్ట్రంలో కానీ వేరే దగ్గర స్థిరపడి ఉన్న వాళ్ళు వాళ్ళే పదివేలు వరకు ఉన్నారు. ఒక నాలుగు వేలు మిగతా డైట్లు కానీ అవి కానీ చనిపోయిన వాళ్ళు వాళ్ళ పెన్షన్లు తీసాము, పద్నాలుగు వేలు మించి మేము తీయలేదు అన్నారు. అలాగే పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది జరుగుతుంది కాబట్టి దాని గురించి మేము ఎక్కువ పెన్షన్ తీయలేదు, వీటి వరకు తీసామని చెప్పారనమాట. So at the same time ఎప్పటి నుంచి పెన్షన్ స్టార్ట్ చేస్తారనే దానికి కూడా క్వశ్చన్కి ఆన్సర్ లేదనమాట. ఎందుకంటే దాని గురించి డిస్కషన్ చేయలేదు, జస్ట్ వీటి వరకే ఇన్ని లక్షలు తొలగిస్తున్నారు ఏంటంటే లేదు మేము పద్నాలుగు వేల పెన్షన్ మాత్రమే తొలగించామని చెప్పారనమాట. కానీ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అనేది మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. సో నేను జరిగిన రీసెంట్ ఇప్పటివరకు జరిగిన శాసనసభ సమావేశాల్లో రేషన్ కార్డుల గురించి అయితే కొత్తగా ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం అనేది డిస్కషన్ చేయలేదు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుండి ఇస్తామనేది కూడా డిస్కషన్ చేయలేదు. కొత్త రేషన్ కార్డులు అంటే మాత్రం ఈ యొక్క ఈకేవైసీ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం పాత రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు, కానీ డేట్ మెన్షన్ చేయలేదు. ఓకేనండి. అలాగే గత ప్రభుత్వం నుంచి వస్తున్న Six step verification ఇంకా అది కూడా మేము కూడా కంటిన్యూ చేస్తాము అని చెప్తున్నారు అనమాట. సో చూద్దాం ఆ Six step verification ఆ సిక్స్ పారామీటర్స్ తాగుతారా లేదంటే ఇంకొకటి యాడ్ చేస్తారా, ఇంకొకటి రిమూవ్ చేసి ఫైవ్ ఫోర్ వరకు ఉంచుతారా లేదంటే సిక్స్ సెవెన్ వరకు పెంచుతారా అనేది వస్తున్న ప్రభుత్వ పథకాలు కానీ పెన్షన్ కానీ రేషన్ కార్డు కానీ అప్లై చేసేటప్పుడు ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు మనకి క్లారిటీ వస్తుందన్నమాట. సో ప్రస్తుతానికి అయితే పెన్షన్కి సంబంధించి కొత్త ఎప్పటి నుంచి అప్లై చేస్తాను మెన్షన్ చేయలేదు, డేట్ ఇవ్వలేదు. అలాగే రేషన్ కార్డులు ఎప్పటి నుంచి వదులుతారనేది కూడా డేట్ ఇవ్వలేదు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఈ యొక్క ఛానల్లో నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరికి కూడా ఎంతగానో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు.